పానాలు పోతున్నట్టున్నాయి రేపో మాపో, ఎప్పుడెప్పుడు వస్తావో చూడాలని ఓ బావ నన్ను. వచ్చేస్తానే నా బంగారమా రేపో మాపో, దిగమింగుతున్నాయి దుఃఖాలని బతకాలని నీతో. పూట పూట పస్తులుండుకుంటా తీస్తున్నా రోజుకై, దగ్గరున్నా నీకు దూరమున్నా ఏడున్నా నీ వాడినే. ఈ సీనయ్య గుండున్నదే చిన్నదాన నీ కోసము, ఈ తీవ్రాన్ని చెరుపుతూ తీరాలకెగిరింది అందాల ఈ మనము. ఓ బావా చూస్తున్నానే ఇంటి మీదంగా ఈ మనము, ఎప్పుడెప్పుడొస్తావో చూడాలని కొట్టుకుంటుంది నా ప్రాణము. ఖర్జూరాల కన్నా కమ్మాగుంటదట.